ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారము, శ్రావణ పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కదండి. ఈ శ్రావణ శుక్రవార వ్రతము కుటుంబ శ్రేయస్సు కోరుతూ చేసుకుంటారు. వివాహిత స్త్రీలు భర్త క్షేమాన్ని కోరుతూ మంగళ గౌరీ వ్రతం చేసుకుంటారు. అలాగే కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహము లభిస్తుంది అని నమ్ముతారు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో పూర్తి వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందామండి. శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం క్రొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎప్పటి నుంచో చేసుకుంటున్న వాళ్ళు కానీ కొన్ని చిన్న చిన్న డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అయ్యేలాగా శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఈ రోజున పూజ అయ్యాక ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ వ్రతం ఆచరించడానికి ముందు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా మట్టి, దుమ్ము, ధూళి, బూజులు అవి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పూజ గది, కిచెన్ ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇల్లుని క్లీన్ చేసుకునే నీళ్లలో కళ్ళుప్పు, పసుపు, కాస్త నిమ్మరసము, వీలైతే గోమూత్రము బాగా కలిపి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. వ్రతం చేసే ముందు రోజు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇంటి మెయిన్ డోరు అనేది చాలా నీట్గా ఉండాలి. అక్కడ దుమ్ము గాని, ధూళి గాని, బూజులు గాని లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. నాన్ వెజ్ అనేది కొంతమంది ఇంట్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటుంటారు. అలాంటివి ఈ రోజు చేయకూడదండి. అలా నాన్ వెజ్కి సంబంధించిన ఇతర పదార్థాలన్నీ కూడా ఇంట్లో ఉండకూడదు. అలాగే పూజా మందిరము, పూజ గది శుభ్రంగా చేసుకొని క్లీన్ చేసుకోవాలి. పూజ చేసే రోజు మాసిన బట్టలు ఇంట్లో ఉండకూడదు, శుభ్రంగా వాటిని క్లీన్ చేసుకోవాలి. ఈ వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. తలంటు స్నానం చేయాలి. తలస్నానం చేసుకున్న తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ, బియ్య పిండితో చక్కగా బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. పూజ చేసేవారు చక్కగా అలంకరించుకోవాలి. పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిదండి. అలా లేనివారు చక్కగా శుభ్రంగా ఉతికిన వస్త్రాలు ధరించాలి. పూజ చేసే స్త్రీలు చక్కగా అలంకరించుకోవాలండి. కళ్లకు కాటుక పెట్టుకోవాలి. నుదుటన కుంకుమ దిద్దుకోవాలి. అలాగే పాపిట్లో కూడా కుంకుమ ధరించాలి. పెళ్లి కాని స్త్రీలైతే నుదుటన కుంకుమ పెట్టుకుని తలలో పూలు పెట్టుకొని కళ్ళకి కాటుక పెట్టుకోవాలండి.
అలాగే కాళ్ళకి పసుపు రాసుకోవాలి. వీలైతే పారాణి పెట్టుకోవాలి. చేతుల నిండా గాజులు వేసుకోవాలి. ఈ విధంగా నిండు ముత్తైదువుగా చక్కగా అలంకరించుకొని ఈ పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారు. మనలో ఆవిడ్ని చూసుకుని మురిసిపోతారు. ఈ విధంగా రెడీ అయ్యాక తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకోవాలి. తులసి తులసమ్మకి పూజ చేసుకోవాలి. తర్వాత ఇంట్లో నిత్య పూజ, దేవుడి మందిరంలో పూజ చేసుకుని దీపారాధన చేసుకుని నైవేద్యము సమర్పించి హారతి ఇచ్చిన తర్వాత ఈ వ్రతము మొదలు పెట్టాలి. ఈ వ్రతం చేసుకోవటానికి ఎటువంటి ఆనవాయితీతో పని లేదండి. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, ఆడ మగ ఎవరైనా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా అలంకరించుకోవాలి. అలంకరణ అది చేయని వారు వాళ్ళు ఫోటోకి అలంకరణ చేసుకొని పూజలో పెట్టుకోవచ్చు. అమ్మవారి యొక్క రూపాన్ని పెట్టుకొని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి అని ఇష్టం ఉన్నవారు తప్పకుండా ముందు రోజే చక్కగా అలంకరించుకొని సిద్ధం చేసుకొని ఉంచుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకోవటానికి ఆనవాయితీతో పని లేదు. ఎవరైనా అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకుని చక్కగా పూజలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. మీ అభిరుచిని తగ్గట్టు మీరు అమ్మవారిని అలంకరించుకోవచ్చు. పూజ చేసుకునే స్థలంలో ముందుగా శుభ్రం చేసుకోవాలి. నేల మీద అయితే ఆవు పేడతో అలకాలి. అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అమ్మవారు తామర పువ్వులో ఉంటారు కాబట్టి అందుకే పద్మ ముగ్గు వేయాలి. దీని మీద పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన పసుపు కుంకుమలతో చక్కగా బొట్లు పెట్టుకుని పద్మ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు పైన ముగ్గు వేసేటప్పుడు బియ్యపిండిని మాత్రమే వాడాలండి. విగ్రహము పటము పెట్టే చోట బియ్యం గాని ధాన్యాన్ని గాని పోసుకోవాలి. మూడు గుప్పెట్లు గాని ఐదు గుప్పెళ్ళు గాని పోసుకోవాలండి. తర్వాత ఆ బియ్యం పైన ఒక తమలపాకు ఉంచి దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు వేసుకోవాలి. ఆ ఆకు మీద మనము ఫోటోని గాని విగ్రహాన్ని గాని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజలో కలసం పెట్టుకుంటారండి. కలసం పెట్టుకోవాలి అనుకునేవారు ఆ కలసం పెట్టుకోవాలంటే ఒక ఇత్తడి చెంబు గాని, రాగి చెంబు గాని, వెండి చెంబు గాని, కంచు చెంబు గాని తీసుకోవాలండి. స్టీలు పాత్రలు వాడకూడదు. కలసం కోసం తీసుకున్న చెంబుని శుభ్రంగా కడుక్కుని పసుపు రాసి గంధము కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత ఒక పళ్ళెంలో బియ్యాన్ని పోసుకోవాలి. ఆ బియ్యంలో ఒక తమలపాకు ఉంచి ఆ ఆకులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు వేసి తర్వాత ఈ అలంకరించుకున్న చెంబుని పెట్టాలి. తర్వాత ఆ చెంబులో మూడు వంతుల నీళ్లు పోసుకోవాలండి. నిండుగా పోసుకోకూడదు, శుద్ధ జలం పోసుకోవాలి. అప్పుడే ట్యాప్ లో పట్టిన నీళ్లు మాత్రమే పోసుకోవాలండి. ముందుగా పట్టుకొని నిలవ ఉంచుకుని వాడిన నీళ్లు మాత్రం పోయకూడదు. తర్వాత ఆ నీళ్లలో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చకర్పూరము ఒక రాగి కాయిన్ కానీ, వెండి కాయిన్ కానీ, లేదా బంగారు కాయిన్ కానీ వేసుకోవాలి. ఆ కలసం చెంబులో పంచపల్లవాలు వేసుకోవాలండి. శాస్త్ర ప్రకారం పంచపల్లవాలు వేసుకోవాలి. పంచపల్లవాలు రావి, మర్రి, మద్ది, తులసి, మామిడి ఇలా ఈ పంచపల్లవాలు వేసుకోవాలండి. చిగుళ్లతో ఉన్న కొమ్మల్ని మాత్రం వేసుకోవాలి. ఇవి లేని వారు మామిడాకులు వేసుకోవచ్చండి. వీటికి బదులుగా మామిడాకులను వేసుకోవాలి, లేదా తమలపాకులు కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా తమలపాకులు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించిన కొబ్బరికాయని ఉంచాలి. ఈ కొబ్బరికాయ పైన ఒక జాకెట్ బట్టని పెట్టుకోవాలండి. తర్వాత ఈ కలసానికి ఒక కంకణం కట్టాలి. అలాగే పసుపు కొమ్మును కూడా అమ్మవారిలా భావించి ధరింపజేయాలండి. చక్కగా మీ దగ్గర ఉన్న నగలతో అలంకరించుకోండి. కలసాన్ని పూలతోటి నగలతోటి చక్కగా అలంకరించుకోవాలి. ఈ వ్రతంలో ఈ కలసాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి ఈ కలసంలోకి అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. కొంతమంది విగ్రహానికి ఫోటోకే అమ్మవారిగా భావించి పూజ చేస్తారు. కలసం ఆనవాయితీ ఉన్నవారు పెట్టుకోవచ్చండి. ఆనవాయితీతో సంబంధం లేదండి, మీరు పెట్టుకోవాలి అని అనుకుంటే పెట్టుకోవచ్చు. పూజాపీఠాన్ని అందంగా అలంకరించుకున్న తర్వాత అన్ని సిద్ధం చేసుకున్నాక ఒక చిన్న వినాయకుడి విగ్రహం గాని పటం గాని ఉంటే పూజలో పెట్టుకోండి, లేదా పసుపుతో చేసిన వినాయకుడిని గాని పూజలో పెట్టుకోవాలి. ముందుగా పీఠంలో ఏర్పాటు చేసుకున్న దీపాల్ని వెలిగించి పూజ ప్రారంభించాలి. ఈ పూజలో ఆవు నెయ్యితో దీపాల్ని వెలిగిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె చాలా సంతోషిస్తారు. ఈ దీపారాధన చేసుకోవడానికంటే ముందు మనము తోరాల్ని తయారు చేసుకోవాలండి. దారాబంతి తీసుకొని తొమ్మిది పోగులు తీసుకొని చక్కగా పసుపు రాసి తొమ్మిది ముడులు వేస్తూ తొమ్మిది మంత్రాలనైతే చదవాలండి. ఒక్కో నామాన్ని చదువుతూ ముళ్ళు వేసి ఒక్కో ముడి దగ్గర ఒక్కో పుష్పాన్ని ఉంచుకుంటూ ముడి వేయాలి. ఒక్క పుష్పమే ఉంచి మిగిలిన ముళ్ళన్ని ఉత్త ముళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా తొమ్మిది ముళ్ళైతే ఉండాలండి. తర్వాత ఈ తోర పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ అయిన తర్వాత ఈ తోర పూజ చేసుకోవాలండి. షోడశ ఉపచారాలతో గాని పంచ ఉపచారాలతో గాని పూజ చేసుకోవచ్చండి. మీ వీలుని బట్టి వినాయకుడికి పూజ చేసుకోండి. తర్వాత స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత తోర పూజ చేసుకోవాలి. తోరాన్ని పూ తోర పూజ చేసుకున్న తర్వాత తోరాన్ని చేతికి కట్టుకుని వ్రతాన్ని ప్రారంభించాలి. మనం ఎంతమందికైతే వాయనం ఇస్తామో అన్ని తోరాలైతే తయారు చేసుకుని పూజలో ఉంచుకోవాలండి. వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రత కల్పం పుస్తకంలో తోర పూజ ఎప్పుడు చేయాలో ఉంటుందండి. ఆ సమయంలో అయితే మీరు చేసుకోండి. లేదంటే ఈ విధంగా వినాయకుడి పూజ అయిన తర్వాత ఈ తోర పూజ చేసుకుని ఆ తోరాన్ని చేతికి ధరించి వ్రతాన్ని ప్రారంభించాలి. ముత్తైదువులకు మాత్రం పూజ అంతా అయిన తర్వాత వాయనం ఇచ్చేటప్పుడు మాత్రమే వారికి ఈ తోరాన్ని చేతికి కట్టాలి. తర్వాత లక్ష్మీనారాయణలకి పూజ అయితే చేసుకోవాలండి. పూజకంతా కూడా సిద్ధం చేసుకోవాలండి. తోరాలు రెడీ చేసుకోవాలి. అలాగే పసుపు గణపతి పెట్టుకోవాలనుకుంటే పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. అలాగే పసుపు గౌరమ్మను కూడా పెట్ కొంతమంది పెట్టుకుంటారు. మేము కూడా పసుపు గౌరమ్మని పూజిస్తాము కనుక పసుపు గౌరమ్మను కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కలశాన్ని కూడా పీఠంలో ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఇక్కడ అమ్మవారిని తామర పువ్వులో నేను చక్కగా ఆసీనురాలు చేసి పూజ అయితే చేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఈ విధంగా కలశాన్ని అయితే మేము పూలతో చక్కగా అలంకరిస్తున్నాం. ఈ శ్రావణ మాసంలో దీపలక్ష్మి అమ్మవారిని కూడా పూజలో పెట్టుకుంటాము నెల రోజులు కూడా. అందుకని అమ్మవారిని కూడా పూజలో పెట్టుకున్నాము. అలాగే తోరాలు కూడా రెడీ చేసామండి. అమ్మవారికి ఒకటి, పూజ చేసుకునే వారు కట్టుకోవడానికి ఒకటి, అలాగే ఒక ముత్తైదువుకి. అయితే ఒకటి కంటే ఎక్కువ మంది ముత్తైదువులు కూడా మనము ఇవ్వవచ్చు. ఎంతమంది ముత్తైదులకు ఇవ్వాలనుకుంటే అన్ని తోరాలను అయితే రెడీ చేసుకోవాలి. ముత్తైదువుకి వాయనంగా బూరెలు, గారెలు, ఇలా మన పిండి వంటలతో పాటు చీర, జాకెట్ బట్ట, తాంబూలము, శనగలు, గాజులు, గంధము, పువ్వులు, కాటుక వరిన పౌడరు, దువ్వెన, అద్దము, పారాణి, ఇలా అన్నీ కూడా సమర్పించుకోవాలండి. అమ్మవారికి పూర్ణ తాంబూలాన్ని అయితే ఇచ్చుకోవాలి ఈ రోజున. అందుకని అవన్నీ కూడా మేము రెడీ చేసుకున్నాము. ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ అయితే చేసుకోవాలండి. ఆ స్వామివారికి షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోవాలి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసిన తర్వాత మనము తోరాలకి పూజ చేసుకోవాలండి. ఒక్కొక్క ముడి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పిస్తూ ఒక్కొక్క మంత్రాన్ని చెప్తూ పూజ అయితే చేసుకోవాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనిన్యే నమః చతుర్థి గ్రంథి పూజయామి. ఓం మహాలక్ష్మే నమః పంచమి గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయే నమః షష్ఠి గ్రంథి పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి. ఇలా ఈ పూజ అయితే చేసుకోవాలండి. కలసంలో అమ్మవారిని ఆవాహనం చేసుకుని అమ్మవారికి పూజ చేసుకోవాలి. తర్వాత మనం పీఠంలో ఏర్పాటు చేసుకున్న లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలండి. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి.
ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి పసుపు కుంకుమ గంధం అక్షతలు సమర్పించి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పుష్పాలతోటి గాని అక్షంతలతోటి గాని పూజ చేసుకోవాలండి. ఈ వరలక్ష్మి వ్రతము శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం చేసుకుంటాం కదండి. పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారము మనము వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాము. ఆ రోజు కుదరని వాళ్ళు ఆఖరి వారం చేసుకోవచ్చండి. మూడో వారము చేసుకోకూడదు. అయితే తప్పదు, కుదరదు, నాలుగో వారం కూడా చేసుకోలేము అనుకునేవారు మూడో వారం చేసుకోవచ్చు. వీలైతే నాలుగో వారం చేసుకుంటేనే మంచిదండి. కుదరని వాళ్ళు మాత్రమే మూడో వారం చేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారి యొక్క కలశ స్థాపన ఏర్పాటు చేసుకుని అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా మహా నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. మనము వండిన పిండి వంటలన్నీ కూడా సమర్పించుకోవాలి. తొమ్మిది సంఖ్యలో కొంతమంది చేస్తారు, ఐదు సంఖ్యలో చేస్తారు. ఇలా మనకు తోచిన విధంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవాలి. తర్వాత అమ్మవారికి వస్త్రద్వయం సమర్పించుకోవాలి, తాంబూలం సమర్పించుకోవాలండి. గాజులు, తమలపాకులు, పళ్ళు, వక్క, అలాగే గోరింటాకు, శనగలు అన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి కుడి ప్రక్కన పెట్టాలండి. ఆ విధంగా పెడితేనే అమ్మవారు స్వీకరిస్తారట. అందుకని అమ్మవారికి చూపించిన తర్వాత అమ్మవారికి కుడి ప్రక్కన పెట్టాలి. అలాగే అమ్మవారికి పూర్ణ తాంబూలాన్ని అయితే సమర్పిస్తున్నాము. సంపూర్ణ తాంబూలం అండి. అద్దము, గాజులు, పారాణి, కాటుక భరణి ఇవన్నీ కూడా, దువ్వెన అన్ని కూడా సమర్పిస్తున్నాం. అమ్మవారికి అలంకరణ చూసుకోవడానికి అద్దాన్ని అయితే చూపిస్తున్నామండి. ఈ విధంగా పూజలు అమ్మవారికి అద్దాన్ని అయితే చూపించాలి. ఈ విధంగా అద్దాన్ని చూపిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. తర్వాత అమ్మవారికి ధూపం వేయాలండి. అమ్మవారికి కర్పూర హారతిని సమర్పించుకోవాలి. తర్వాత ముత్తైదువులకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గంధం సమర్పించి వారికి వాయనం ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేసుకుని వారి దీవెనలు తీసుకోవాలండి. అక్కడ మనము సమర్పిస్తున్నది అమ్మవారిగా లక్ష్మీదేవిగా భావించి అన్ని సమర్పించాలి. ఈ కంకణం కట్టేటప్పుడు ఒక మంత్రం అయితే చదువుకోవాలండి. బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధించ మహాసౌఖ్యం దేహిమే రమేహే. ఈ మంత్రాన్ని అయితే చదువుకుంటూ మనము కంకణం ధరింపజేయాలండి. తర్వాత వాయనం ఇచ్చే స్త్రీకి కూడా మనము ఎవరైతే అమ్మవారిగా భావించి వాయనం ఇస్తామో వారికి కూడా పసుపు రాసి గంధం సమర్పించి చెంపలకి గంధం రాసి నుదుటన కుంకుమ బొట్టు పెట్టి తర్వాత వారికి వాయనం ఇచ్చి కంకణం కట్టి వారికి నమస్కారం చేసుకుని అక్షంతలు వేయించుకుని వారి దీవెనలు కూడా తీసుకోవాలండి. ఈ విధంగా శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం చేసుకోలేని వాళ్ళు నాలుగవ శుక్రవారం కానీ మూడవ శుక్రవారం కానీ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.